హాయ్ అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను. వెనకాల మొత్తం కూడా boat neck, front వచ్చేసి నార్మల్ డీప్ అనమాట, విత్ షేప్ బెల్ట్. వెనకాల వచ్చేసి boat neck అనమాట. స్టిచ్చింగ్ చూపిస్తాను, ఎవరైనా కటింగ్ చూడకపోతే చూడండి. ఫస్ట్ వచ్చేసి మనం ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని గమ్ పెట్టి జాయిన్ చేసి నెక్కి పైపింగ్ వేసేసాను. నార్మల్గా పైపింగ్ ఎలా వేస్తాం మీకు తెలిసిందే కదా, నార్మల్ పాదంతో నార్మల్గా వేసేయాలన్నమాట, ఇన్విజిబుల్ ఏం కాదు. నెక్స్ట్ వచ్చేసి నడుము దగ్గర ఈక్వల్గా పట్టుకుని షోల్డర్కి తిన్నగా నేను చూపించినట్టు ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. డాట్స్ అనేవి పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్, దీన్ని కూడా గమ్ పెట్టేసి జాయిన్ చేస్తానండి. ఇలా పట్టేసుకోండి. ఇలా పట్టేసుకుని ఇలా నీట్గా ఇలా నేను చూపించినట్టు ఇలాగ రఫ్ ఇచ్చేసేయండి స్టార్టింగ్లో ఎండింగ్లో. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు, ఆ తర్వాత మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపు నుంచి. అయితే నా పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే, మీరు వెనకాల boat neck పెట్టుకునేటప్పుడు ఫ్రంట్లో ఏ మోడల్ అయినా సరే ప్రిన్సెస్ కట్ అయితే స్ట్రైట్గానే వస్తుంది, క్రాస్ కటింగ్ మాత్రం పెట్టుకోకుండా ఉంటేనే మంచిదండి, ముడతలు రాకుండా ఉంటాయన్నమాట. కానీ కస్టమర్ ఏంటంటే క్రాస్ కటింగ్ కావాలన్నారు, అందుకనే నేను క్రాస్గా కట్ చేశాను. పర్సనల్గా అయితే మాత్రం స్ట్రైట్ కట్టే పెట్టుకోవాలి boat neck వెనకాల ఇచ్చినప్పుడు, ముడతలు అస్సలు రావన్నమాట, ఒక్క ముడత కూడా. ఇదిగోండి, మెయిన్ డాట్ వేసిన తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్, అదేవిధంగా మెయిన్ డాట్ని ఇలా పట్టేసుకుని చంక వైపు నుంచి ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇది కూడా అయిపోయింది. తర్వాత షేప్ బెల్ట్ స్టిచ్చింగ్ చేసేసుకుందాం. ఫస్ట్ వచ్చేసి కింద ఒరిజినల్ క్లాత్ పెట్టేసుకోండి, పైన అంటే కింద ఒరిజినల్ క్లాత్, పైన లైనింగ్ క్లాత్ ఇలా పెట్టేసుకుని ఇలా కరెక్ట్గా ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపుకి రండి, పాదం వైపు పెట్టుకోవాలన్నమాట. ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఇలా నీట్గా ఇలా పెట్టేసుకుని కింద ఒరిజినల్ క్లాత్, పైన లైనింగ్ క్లాత్ ఇలా నేను చూపించినట్టు ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి ఇలాగా. మళ్ళీ ఇలా క్లోజ్ చేసుకుని ఇంకొక స్టిచ్ వేసేసుకోండి. ఇలా క్లోజ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా మొత్తం కూడాని. ఇది ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని నేను జాయిన్ చేసేసి ఆ తర్వాత ఓవర్లాక్ చేసుకుంటాను. అదే మీ దగ్గర ఓవర్లాక్ మిషన్ లేకపోతే నేను చెప్పాను కదా ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ ఎలా కుట్టుకోవాలో అలా కుట్టుకోండి. నాకు ఎందుకంటే కొంచెం ఫాస్ట్గా వర్క్ అయిపోతుంది, మన దగ్గర ఓవర్లాక్ కూడా ఉంది కదా అని చెప్పేసి ఇలా జాయిన్ చేశాను అనమాట. అన్నిటికీ చేయనండి, ఓన్లీ ఇలా జారిపోయే క్లాత్లు కొంచెం ఇలాంటివి వస్తేనే చేస్తానమాట. రెండవ షేప్ బెల్ట్, ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టేసింది. ఇలా నేను చూపించినట్టు పెట్టేసుకుని ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా నీట్గా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా ఇలా కట్ చేసేయండి.
ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని ఇలా ఓపెన్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని లైనింగ్ మీద కుట్టు పడేటట్టు ఒక స్టిచ్ అయితే వేసేసేయండి ఇలాగా మొత్తం కూడాని. మళ్ళీ ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఇలా చక్కగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోయి ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని రెండింటిని గమ్ పెట్టేసి జాయిన్ చేసుకోవాలి మొత్తం కూడా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలాగా నేను చూపించినట్టు కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు వచ్చేసి మనకి ఏ షేప్ ఎటు వస్తుందో ఎగ్జాక్ట్గా తెలిసిపోతుంది. దాని ప్రకారం అంటే ఫ్రంట్ పార్ట్ అనేది సీదా మన వైపుకి ఒకటి వస్తుంది, ఉల్టా అనేది మన వైపుకి వస్తుంది అనమాట. మనం కరెక్ట్గా కుట్టుకుంటే కనుక. ఇక్కడ చూడండి, కొంచెం జాగ్రత్తగా కుట్టుకోవాలి. ఇలా మొత్తం నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. తర్వాత ఓపెన్ చేసేసి ఒక మనం ఓవర్లాక్ చేసిన తర్వాత ఓపెన్ చేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇలా మొత్తం కూడాని ఇలా నీట్గా స్టిచ్ వేసుకోండి. చూస్తున్నారు కదా, అలా అన్నమాట. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా ఒక టాప్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి ఇలా చక్కగా. ఇప్పుడు ఎడమ చేతి వైపుకి 3 ఇంచులు వెడల్పుతోటి ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని రెండూ తీసుకున్నాను. ఎందుకంటే కాజా పట్టి కుట్టడానికి 3 ఇంచులు వెడల్పు అయితే ఫోల్డింగ్ చేసిన తర్వాత 1.5 ఇంచు వెడల్పు వస్తుంది కాబట్టి కరెక్ట్గా సరిపోతుంది. ఒరిజినల్ క్లాత్ అదేవిధంగా లైనింగ్ క్లాత్ రెండు కూడా ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. నాకు ఇక్కడ కొంచెం తక్కువ అయింది, జాయిన్ చేసుకుంటున్నాను నేను. ఇలా ఓపెన్ చేసుకుని ఇలా టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ రెండు పెట్టుకుని స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి ఇక్కడ కూడా ఇలా చక్కగా. ఇప్పుడు ఇలా పెట్టేసుకుని అడుగు భాగంలో స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకోండి. ఎందుకంటే అక్కడ మనం షేప్ బెల్ట్ అనేది కుట్టేసాం కాబట్టి ఖర్చూరు అనేది బయటకు రాకుండా ఉండటానికి ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా ఓపెన్ చేసేసి డబల్ ఫోల్డింగ్ చేసేయండి. డబల్ ఫోల్డింగ్ చేస్తే అంతా కూడా మనం ఇలా డబల్ ఫోల్డింగ్ చేయడం వల్ల 1.5 ఇంచ్ అనేది బయటకు వస్తుంది అనమాట. ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసేసుకోవాలి.
మళ్ళీ ఇటువైపు తిప్పేసేయండి. మళ్ళీ ఇటు కూడా అంతే అయిపోయింది. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఒకదాని మీద ఒకటి పెట్టుకోండి, ఇలాగ చెక్ చేసుకోండి. ఇప్పుడు 1.5 ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసుకోండి. ఓకేనా? ఇలా దీనిపైన పెట్టేసుకోండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోయి ఇలా నేను చూపించినట్టు స్టిచ్ వేసేసుకోండి. ఇలా డబల్ ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇలా డబల్ ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు ఒక దాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసుకోండి, కరెక్ట్గానే వచ్చేస్తుంది. చూడండి ఎంత కరెక్ట్గా వచ్చేసిందో. తర్వాత వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ని ఇలా జాయిన్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కూడా తీసేసేయండి. ఇలా మొత్తం కూడా ఇలాగా షోల్డర్ దగ్గర కరెక్ట్గా ఈక్వల్గా వచ్చేసేయాలన్నమాట. ఇలా సగానికి ఇలా ఫోల్డ్ చేసేసేయండి. దీనిపైన ఈ ఫ్రంట్ పార్ట్ పెట్టి చూసుకోండి, ఏమన్నా చాలా ఎక్కువ దిగిందా కిందకని. నాకు చూడండి ఒక హాఫ్ ఇంచ్ అంతా ఎక్కువ వచ్చిందనమాట. అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ జాయిన్ చేసేద్దాం ఇలాగా చక్కగా. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి దీని మీద పెట్టేసేయండి. దీని మీద పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టాలి. ఇలా స్ట్రేట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోయి డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి. ఇలా మొత్తం కూడా అంతే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా ఒక టాప్ స్టిచ్. ఇప్పుడు నడుము లూజు మార్కింగ్ అయితే వేసేసుకోండి. నడుము లూజు దగ్గర ఇక్కడ కరెక్ట్గా పెట్టేసుకోవాలి.
ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ అయితే వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే సేమ్, ఇక్కడ కూడా నీట్గా ఇలాగా మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసేద్దాం. నేను ఫ్రంట్ పార్ట్లో కూడా మనం పైపింగ్ వేసుకోవాలండి, అప్పుడే జాయిన్ చేసుకోవాలి. దీనికోసం నేను క్రాస్కున్న క్లాత్ని తీసేసుకుంటున్నాను. నేను చెప్పాను కదా, హ్యాండ్కి అయితే క్రాస్గా ఉన్న క్లాత్ అవసరం లేదు, కానీ మనకి నెక్ ఖచ్చితంగా రావాలి. ఏ నెక్ అయినా సరే, అది క్రాస్ అంటే స్టార్ నెక్ అయినా పలక నెక్ అయినా ఏదైనా సరే క్రాస్కున్న క్లాత్నే కావాలి. నేనైతే రెండు పీసులు అయితే జాయిన్ చేసుకున్నాను. ఇలా స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసుకోండి, ఇలా నేను చూపించినట్టు ఫోల్డింగ్ చేసుకుని నీట్గా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. మొత్తం కూడా ఇలాగా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక చక్కగా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా ఇలా కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా ఇలా అంతా కూడా అంతే. ఇప్పుడు వచ్చేసి ఇంకా స్టార్టింగ్లో ఇలా స్టార్టింగ్లో ఇలాగా స్టార్టింగ్లో కుట్టుకుంటూ వెళ్ళిపోయిన తర్వాత రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ అయితే పెట్టేసేయండి. ఇప్పుడు 12వ నెంబర్ థ్రెడ్ పెట్టేసుకోండి. ఇలాగా థ్రెడ్ పెట్టేసుకుని ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే. థ్రెడ్ని కట్ చేసేయండి, లోపలికి ఇలా ఫోల్డ్ చేసేయండి, సరిపోతుంది. ఫోల్డింగ్ చేస్తే రఫ్ ఇచ్చేసేయండి, అంతే. రెండోది కూడా అంతే సేమ్, రెండో సైడ్ కూడా అంతే. నేనైతే హెమ్మింగ్ చేయిస్తాను, అందుకని చెప్పేసి నేను ఇంకా కుట్టు వేయట్లేదన్నమాట. ఇలా స్టార్టింగ్లో ఇలా రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెట్టేసుకోండి. 12వ నెంబర్ థ్రెడ్ తీసుకోండి. ఇలాగా 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఇలాగ ఫోల్డ్ చేసేసుకుని రఫ్ ఇచ్చేసాను స్టార్టింగ్లో. ఇలా రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా నీట్గా ఇలా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుని వెళ్ళిపోండి. ఎగస్ట్రా ఉన్న థ్రెడ్ని కూడా కట్ చేసేయండి. అయిపోయిందండి. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసేద్దాం. ఇలా పెట్టుకోండి, ఇలా కరెక్ట్గా. ఇక్కడ కూడా అంతే.
ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా స్టిచ్ వేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇక్కడ కూడా అంతే. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి, సరిపోతుంది. చూసారా, ఇక్కడ మనం ఇలాగ లోపలికి ఇలా ఫోల్డ్ చేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసుకోండి. ఇది అయిపోయిన తర్వాత ఇది కూడా అంతే, ఇలా ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా పెట్టేసుకుని ఒక టాప్ స్టిచ్ అనేది వేసేసుకోండి, ఇలా రఫ్ ఇచ్చేసి. ఇప్పుడు నెక్స్ట్ హ్యాండ్స్ అండి. నాకు ఇక్కడ కొంచెం అతుకులు పడతాయి అన్నమాట, అతుకులు వేస్తున్నాను. ఒరిజినల్ క్లాత్కి వేరే, లైనింగ్ క్లాత్కి వేరే అతుకులు వేయాలి. దేని దానికి అతుకులు వేస్తే ఖర్చు అనేది మధ్యలో ఉండిపోతుంది అనమాట. ఇక్కడ మెయిన్ వచ్చేసి నాకు ఒరిజినల్ క్లాత్, నెట్ క్లాత్ అనేది ఎక్కువే ఉంది పన్నా, లైనింగ్ క్లాతే లేదు. అందుకు లైనింగ్ క్లాత్కి మాత్రమే జాయింట్ పడుతుంది. దీనివల్ల మనకి ఫినిషింగ్ బాగుంటుంది అనమాట, బయటికి కనిపించదు కుట్టు అనేది. అయిపోయిందండి. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే సేమ్, ఇలా కొంచెం గమ్ పెట్టేసి జాయిన్ చేసాం కదా, ఓపెన్ చేసుకుని జాయిన్ చేసుకోవాలి ఇలాగా. మళ్ళీ ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఈ సైడ్ కూడా అంతే, ఇలా పెట్టేసుకుని నీట్గా స్టిచ్ చేసుకోవాలి ఇలా మొత్తం కూడా. ఇప్పుడు నేను హ్యాండ్కి పైపింగ్ వేస్తున్నానండి. స్ట్రైట్గా ఉన్న క్లాతే, క్రాస్గా ఉన్న క్లాత్ని కూడా తీసుకోవచ్చు కదా, కావాలని తీసుకోవాల్సిన అవసరం లేదు. మీ దగ్గర ఉంటే కుట్టండి క్రాస్గా ఉన్నది. కావాలని మీరు హ్యాండ్ కోసం అని క్రాస్గా కట్ చేస్తే క్లాత్ కొంచెం డిఫరెన్స్ అనేది ఉంటుందన్నమాట. క్లాత్ అనేది అడ్జస్ట్మెంట్ చేయడంలో డిఫరెన్స్ అనేది కనిపిస్తుంది. స్ట్రేట్గా ఉందనుకో తక్కువ క్లాత్లో అయిపోతుంది, అదే క్రాస్కి అయితే కొంచెం క్లాత్ ఎక్కువ పడుతుంది దాంతో కంపేర్ చేస్తే. అందుకు నేను ఏం చేస్తానంటే 1 meter line, 1 meter tissue cloth తీసుకుంటాను కదా, ఒక సైడ్ ఏమో క్రాస్గా కట్ చేస్తాను నెక్ కోసము, దానికి ఆపోజిట్లో పన్నా ఉంటుంది చూసారా, అది స్ట్రేట్గా కట్ చేస్తాను, నడుముకి వేయాలన్నా హ్యాండ్కి వేయాలన్నా. దానివల్ల నాకు క్లాత్ సేవ్ అవుతుంది. ఎందుకంటే మీటర్ వచ్చేసి 120 110 అలా ఉంటుందండి. కొంచెం క్లాత్ కాస్ట్లీ క్లాత్ కాబట్టి మనం అలా కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకుని కుట్టుకుంటే మనకు కొంచెం మనీ అనేది సేవ్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు రెండో హ్యాండ్ కూడా అంతే, ఇలా స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని 12వ నెంబర్ థ్రెడ్ తీసుకోండి. తీసుకుని ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఇలాగా ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతేని, ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి.
ఇలాగా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇటు సైడ్ కూడా అంతే. ఇది అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ని రెడీ చేసి పెట్టుకున్నాం కదా, కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకోండి. ఇలా మిడిల్లో పెట్టేసుకుని ఫ్రంట్కి ఫ్రంట్ రావాలి, బ్యాక్కి బ్యాక్ రావాలి. ఇలాగా ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్ బ్యాక్ రావాలి. మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ ఇటువైపు కూడా అంతే, ఇలాగా నేను చూపించినట్టు ఇలా నీట్గా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని మరి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేయండి. ఇలా మొత్తం కూడాని అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఇంకొక హ్యాండ్ దగ్గర కూడా అంతే, ఇలా మొత్తం కూడా ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. మళ్ళీ ఇలాగ పెట్టేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో కుట్టు. ఇది అయిపోయింది కదా, మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ ఇలాగా. ఇప్పుడు సగానికి ఫోల్డ్ చేసేసేయండి. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. చూడండి, ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ లూజు ఇలా పెట్టేసుకోండి. ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసేయండి. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, ఇక్కడ వచ్చేసి ఆర్మ్ లూజ్ అనమాట. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. కరెక్ట్గానే వచ్చేసింది చూసారా, అంటే తిన్నగా వెళ్ళిపోవటమే ఇలాగా. మళ్ళీ నడుము దగ్గర ఇలా నడుము దగ్గర కూడా అంతే, ఇలా కరెక్ట్గా ఇలా పెట్టేసుకుని ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్, మళ్ళీ రెండో వైపు కూడా అంతే, రెండో వైపు కూడా హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ రెండింటిని మొత్తం మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఇలాగా. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా అంతే, ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి, ఇలా నేను చూపించినట్టు.
ఇలా నీట్గా మళ్ళీ ఉల్టా తిప్పేసేయండి. ఇంకొక స్టిచ్ అయితే వేయండి ఇలాగా. తర్వాత వచ్చేసి ఇంకో కుట్టు ఇలా మొత్తం కూడాని. తర్వాత సైడ్కి కూడా అంతే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇటు సైడ్ కూడా ఇంకొక 3 స్టిచెస్ వేయాలి. ఒకటే స్టిచ్ వేసాను, ఇంకా మూడో స్టిచ్ అయితే వేయండి. ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ ఇలాగా సైడ్కి ఇంకొక కుట్టు. ఇలా సైడ్కి ఇంకొక స్టిచ్ అయితే అంతే. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. కటింగ్ వీడియో కూడా పెట్టాను, చూడండి ఒకసారి, ఓకేనా? Thank you.